హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా ఒక మంచి ఆఫర్తోని సో స్వర్ణమైన లేడీస్కి సువర్ణ ఆభరణాల వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇది కూడా సరికొత్తగా అయితే స్టార్ట్ చేసేస్తున్నారండి మన విజయవాడ governerpet Jai Hind complex. So అందరికీ సుపరిచితమేనండి Jai Hind complex అంటే. అక్కడే మన వేదా సిల్వర్ హౌస్ అని అయితే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. శుక్రవారం నాడైతే ఈ జ్యువెలరీ షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేయడమే కాదండి, సో పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చక్కగా మీకు డబల్ బొనాన్సాలో అయితే మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారనమాట. మీరు కానీ ఒక 15 గ్రాములు వస్తూ 916 జ్యువెలరీ కానీ తీసుకున్న వాళ్ళకైతే 1 గ్రామ్ గోల్డ్ కాయిన్, బంగారం గోల్డ్ కాయిన్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. అక్షరాల 1 గ్రామ్ అండి. అసలు ఇప్పుడు మనకు అర గ్రామే కొనేటట్లేదు, అలాంటిది 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే మీది ఏదైనా 5 గ్రామ్స్ గోల్డ్ ఐటమ్ కొనుక్కున్నట్లయితే 5 గ్రామ్స్ సిల్వర్ ఇస్తున్నారు. సో 10 గ్రామ్స్ గోల్డ్ కానీ కొనుక్కున్నట్లయితే 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నారు. చాలా చాలా ఆఫర్స్ అండి. అండ్ ఇవనే కాదు, ఇంకా మేకింగ్ ఛార్జెస్ అని, సో హోల్సేల్ రిటైల్ మీకు ఎలా కావాలంటే అలా హ్యాపీగా అయితే తీసుకెళ్ళచ్చు. అది కూడా మీకు మేకింగ్ ఛార్జెస్లో అందరూ కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఉండదండి మనకేంటంటే no additional wastage and making charges అనమాట జ్యువెలరీస్ అండ్ సిల్వర్ ఐటమ్ మీద. అది కూడా ఏంటంటే మనకి ఓపెనింగ్ డే ఆఫర్ 19వ తారీఖున అయితే ఓపెన్ చేస్తున్నారు. మార్నింగ్ 11 o'clockకి ఎగ్జాక్ట్గా మంచి లైట్ వెయిట్ జ్యువెలరీ చూస్తున్నారు. అసలు మీకు జ్యువెలరీ అక్కడ మీకు ఆల్రెడీ ఎగ్జిబిట్ చేస్తూనే ఉన్నాను. సో మంచి మొనాలిసా బీడ్స్ కానీ, హ్యాంగర్స్, అక్కడ మనకి మోతీ వర్క్తోని స్వరోస్కి స్టోన్స్, కెంపు, పచ్చ, ఇంకా ఒకటేనైతే కాదు, ఆ స్టోన్స్ కూడా మనకి మంచిగా అంటే అమెరికన్ డైమండ్స్ అంకట్స్ కూడా అయితే ఉన్నాయి. డ్రాప్స్ వచ్చేసరికి మనకి ఏంటంటే కెంపుతో ఫినిషింగ్ కూడా అసలు ఫుల్ ఫ్లెజ్డ్గా చాలా అయితే బాగున్నాయండి. That with light weight, మనకి అసలు హెవీ వెయిట్ లేదు. ఒక్కసారి చూస్తూ ఉండండి, ప్రతి జ్యువెలరీ కూడా చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ఫర్ ఇంట్రడక్షనే మనకి ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నారు అంటే, ఇంకా ఓపెనింగ్ రోజు ఒక్కసారిగానే మీరు షాప్లోకి ఎంటర్ అయిపోతే ఇంకా చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. అంటే మనకి గోల్డ్ అనే కాదు, ఈ విధంగా బీడ్స్తో వస్తున్నాయి. భలే ఉంది కదా, కెంపు వైట్ మంచి సీ బ్లూకి. ఇవేనా అసలు ఏ సారీకి వేసినా కూడా భలే ఉంటాయండి. మహారాణి హారం అలా కూడా మోడల్స్ నిజంగా చాలా బాగున్నాయి అన్నీ. That with reasonable and prices కూడా మీకు అయితే అంటే మంచిగా మేకింగ్ ఛార్జెస్లో ఆఫర్స్ ఇస్తున్నారనమాట. మనకి ఇంతవరకు కూడా ఈ ఆఫర్ అయితే ఎక్కడా ఇవ్వలేదండి. మనకి ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత మంచి ఆఫర్ అయితే ఎక్కడా లేదు. 916 జ్యువెలరీ 15 గ్రాములు కొనుక్కున్న వాళ్ళకి 1 గ్రామ్ బంగారం కాయిన్ ఉచితంగా అయితే ఇచ్చేస్తున్నారు. అలాగే మీకు ఏంటంటే అడిషనల్ వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ ఏవి కూడా అయితే ఉండదు.
అండ్ 15 గ్రాముల కన్నా తక్కువ అంటే అందరూ 15 గ్రామ్స్ అయితే కొనేయడానికి రెడీగా ఉండరు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇప్పుడు మనకి వెండి బంగారం ఒకేలా అంటే రేసు గుర్రాలు అయితే పరిగెడుతుంది ఇప్పుడు ప్రైజెస్ అనేది. అందుకని ఏంటంటే మీరు ఒక 5 గ్రాముల్లో కానీ గోల్డ్ కొంటే 5 గ్రాములు సిల్వర్ ఇచ్చేస్తారు. అలాగే ఒక 10 గ్రాములు గోల్డ్ కొనుక్కుంటే 10 గ్రాములు సిల్వర్ కాయిన్ ఇచ్చేస్తారు. కాయిన్ అంటే ఇంకా మనం ప్యూరిటీ చెక్ కూడా అవసరం లేదండి, మంచిగా ప్యూర్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, దేనికి అదే హైలైట్ అనమాట. మనకి నెక్ పీస్ కానీ, లాంగ్ ప్యాటర్న్ కానీ, లేదంటే మనకి రాణి హారం అయినా, సో దేనికి అదే చాలా బాగున్నాయి. That with light weight jewelleries. ఇప్పుడు హెవీ వెయిట్ ఎవ్వరు కూడా ప్రిఫర్ చేయట్లేదు కదా. సో మంచిగా లైట్ వెయిట్లోని వావ్ భలే ఉంది కదా. కెంపుకి ఆ వైట్ చిన్న చిన్న డ్రాప్స్తోని హ్యాంగర్స్ వస్తుంది. అండ్ ఆ పెండెంట్ కూడా భలే స్టైల్గా అయితే ప్రజెంట్ చేశారన్నమాట. అసలు ఐడియాలజీకి సూపర్ అండి, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. మనకి ఎక్కువ ఎక్కువ వెయిట్ బేర్ చేయకుండా సింపుల్గా లైట్ వెయిట్లో మంచి హెవీ లుక్ ఉన్న జ్యువెలరీస్ కావాలి అంటే తప్పకుండా ఈ నెల ఏప్రిల్ 19వ తారీఖున ఉదయం 11 గంటలకి వేదా సిల్వర్ హౌస్కి అయితే విజిట్ చేయాల్సిందే అండి. వీళ్ళదైతే మనకి Jai Hind కాంప్లెక్స్లో అయితే ఉంటుంది, Besant Road, Vijayawada, governorpet. So ఇలాంటి వీడియోస్ కావాల్సిన వాళ్ళు తప్పకుండా మన ANU TRENDS VLOGS channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Like, share and subscribe. Bye.